హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. Friends, ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ లక్ష్మీ నరసింహ స్వామి డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే మనకు చర్దనార్ సంత నుంచి అయితే ఇక్కడ అయితే ఒక 1 కిలోమీటర్ అయితే ఉంటాయి అనమాట మనకైతే. ఈ విలేజ్ వచ్చేసి కక్లూరు అనమాట మనకైతే. చర్దనార్ వచ్చి ఎవరన్నా కక్లూరు ఎక్కడ ఉంటా అంటే వాళ్ళు కూడా చెప్తారు అనమాట మనకైతే.
కక్లూరు స్కూల్ దగ్గర ఉంటాను.
అన్నా?
కక్లూరు స్కూల్ దగ్గరకు వచ్చి కాల్ చేస్తే చెప్పేస్తాం.
ఓకే, మనకు వచ్చేసి మన తాన వారానికి వారానికి ఒక ఏ వారం వస్తుంటాయన్నా?
అన్న మా దగ్గర ఆదివారం సోమవారం 2 రోజులు వస్తాయన్న.
ఓకే, మన ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఒక 24 ఆవులు అమ్మకానికి ఉన్నాయి.
ఉన్నాయన్న. అందులో కనీసం ఇప్పుడు ఎన్ని ఒక ఇగో మీ వెనకాల ఉన్న ఒకటి, ఇదొకటి, అదొకటి, అక్కడ ఒక 2 ఆవులు.
ఓకే, ఓకే ఓకే. ఇప్పుడు పాలిచ్చేటి ఉన్నాయి చూడేను అన్న?
పాలి చెట్టు 9 ఉన్నాయన్న.
ఓకే, చూడి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాట అయితే కనుక్కుందాం.
సుడివి 15 ఉన్నాయి.
ఒక్కొక్క కథ ఏందో అడుగుదాం రండి, మనకైతే చూద్దాం రండి. ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ కొట్టినా, షేర్ కొట్టినా, సబ్స్క్రైబ్ అయితే ఒకటి వెళ్ళకుండా అని చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మీకు కూడా ఆవులు కావాల్సిన వాళ్ళు అంటే నార్మల్గా ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా వాట్సాప్లో షేర్ చేయండి, వాళ్ళు కూడా కొనే వాళ్ళు ఉంటారు కదా. ఓకే, నెక్స్ట్ దీంట్లో కథలు అయితే అడుగుదాం రండి. ఒక ఆవు అయితే కొనుగోలు అయితే వేసారు అనమాట మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే మీ పేరేం పేరన్నా?
దర్శన్.
ఓకే, మీ దగ్గర ఏ ఊరన్నా?
మాది వెంకమ్మగూడెం.
ఎంకమ్మగూడెం. ఓకే, అంటే ఎప్పటి నుంచి కొనుగోలు చేస్తారన్నా ఇక్కడ? ఇప్పుడే అంటే ఇప్పుడే ఫస్ట్ తీసుకురా, ఇంకా ఇంతకుముందు తీసుకురా?
ఇంత మొదలు కూడా తీసుకున్నాం.
ఓకే,
మాకు మంచిగా అనిపిస్తుంది దానికి మళ్ళీ వచ్చి మళ్ళీ చేసుకోపోతున్నాం.
ఇప్పటికి మీరు ఎన్ని ఆవులు కొనుగోలు చేసిరన్నా?
అది చేసుకున్నాము, 5-6 ఉన్నాం మీడికి.
ఐదారు కొన్నారు. ఐదారు అయితే మంచిగా అయితే ఉన్నాయి కదా, మంచిగా సెట్ అయిపోయినాయి కదా.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, కట్ అయిపోయినాయి.
ఓకే, మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉందంటే ఆవు?
ఇది ఎన్నదంటే మనకు 8 లీటర్లు చెప్పిరాలు.
8 లీటర్లు. అంటే ఇప్పుడు ఈనిందా ఇది?
ఈనలే ఈనలే.
ఈనలే. ఇప్పుడు ఎన్ని పళ్ళతో? 6 పళ్ళు ఉందా?
5-6 పండ్లు ఉన్నది.
6 పళ్ళు ఉంది ఫ్రెండ్స్, చూడొచ్చు. 6 పళ్ళతో అయితే ఉందంట. ఇప్పుడు ఇంత రెండు అయితే అవన్నమాట మనకైతే చూడొచ్చు. అండ్ అంటే 8 లీటర్లు చెప్పిర్రు.
అవు.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇంకా దీని పికప్ ఇంకా 9 నుంచి 10 మధ్యలో కూడా పెట్టుకోవచ్చు. అట్టర్ చూస్తే ఇంకా అయితే ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది హెచ్ఎఫ్ క్రాసా హెచ్ఎఫ్ చెప్పిరా?
ఈ ఆవు క్రాసే క్రాసే.
హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే చూడొచ్చు. ఎంత కొనుగోలు చేసారు తాత?
రేటు చెప్పొచ్చా సరిగ్గా?
చెప్పు.
చెప్పదే, నేను 95,000 కొన్నా.
95,000 కొన్నావు. ఫ్రెండ్స్ చూస్తున్నారా, మనకైతే 95,000 అయితే కొన్నారన్నమాట మనకైతే. 6 పళ్ళతో అయితే ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. అండ్ శనకట్టు మాత్రం జబర్దస్త్ ఉంది మనకైతే. పొడుగు నరాలు కూడా చూడండి. ఆయన ఇంకా అట్టర్ చూపిస్తారండి. డైరీ ఫామ్ పేరు చెప్పండి అన్న.
లక్ష్మీ నరసింహ డైరీ ఫామ్ అన్న.
ఓకే, రమేష్.
నా పేరు రమేష్.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన తానా లోడ్ ఎన్ని దిగుతున్నాయి అన్న?
వారానికి 22 నుంచి 25 ఆవులు దిగుతాయి మన దగ్గర.
ఓకే,
ప్రజెంట్గా ఇప్పుడు 24 ఆవులు ఉన్నాయి.
24 ఆవులు ఉన్నాయి.
24 ఆవులు ఉన్నాయి ఇప్పుడు.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన తానా ఇప్పుడు అంటే ఏ వారం వస్తున్నా అన్న?
మన దాని ఇప్పుడు ఆదివారం నుంచి సోమవారం 2 రోజులు వస్తాయన్న. ఆదివారం సోమవారం 2 రోజులు వస్తాయి.
ఆదివారం, సోమవారం. ఓకే ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన తానా అంటే బ్రీడ్ ఏమేమి వస్తుంటాయి మనకి? అంటే రీజనబుల్ రేట్లు ఏమేమి ఉంటాయి?
మన దాని 75 నుంచి 1,20,000 వరకు ఉంటాయన్న.
75,000 నుంచి.
75,000 నుంచి 1,20,000 వరకు ఉంటాయి.
ఓకే
దాన్ని బట్టి మా అందులో మా రైతు సెలెక్ట్ చేసుకున్న బట్టి మాట్లాడదాన్ని బట్టి రేట్ కొంచెం అటు ఇటు అవుతుంది.
ఓకే, ఇంకేమైనా చిన్నవి ఇంకా రావన్న? ఇంకా 65,000 నుంచి ఇట్లా నార్మల్గా 70.
చిన్నవి రావట్లే అన్న, వచ్చినప్పుడు చెప్పగలుగుతాం. ఇప్పుడైతే రావట్లేదు చిన్నవి.
ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు మన తాను ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్న ప్రజెంట్? ఇప్పుడు 24 ఉన్నాయి.
ప్రజెంట్గా 24 ఉన్నాయన్న.
ఓకే, పాలు ఇచ్చేటివి ఉన్నాయి, స్టూడియో ఉన్నాయి.
24. పాలు ఇచ్చేటివి 9 ఆవులు ఉన్నాయన్న.
ఓకే,
సూడి ఆవులు 15 ఉన్నాయన్న.
10. ఓకే, బ్రీడ్ మనకి ఏమేమి ఉన్నాయన్న?
హెచ్ఎఫ్ ఫుల్ బ్రీడ్ ఉన్నది, క్రాసింగ్ ఉంది, జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్ ఉన్నాయి.
ఓకే ఓకే, అది గిర్లాండ్ అన్నది?
కాంక్రీజ్ అన్నది.
క్రాస్ గిరి.
క్రాస్ గిరి.
నా ఫస్ట్ ఈ ఫస్ట్ ఒక చెప్పనా?
అన్న, ఇది రెండు పళ్ళతో ఉందన్న.
తరపా?
తరపు, రెండు పళ్ళతో ఉంది.
ఓకే, పనులు అయిపోయానా? చూడొచ్చు, మనకైతే రెండు పళ్ళతో అయితే ఉందంట. ఇక చూడొచ్చు, అండ్ మనకైతే రెండు పళ్ళతో ఉంది. ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ఏమైనా మిల్కింగ్ చెప్పడానికి వస్తా పాలు?
మినిమం 8 నుంచి 10 మధ్యలో ఇవ్వాలన్న. ఆవు కూడా పెద్ద ఉంది, మంచి సైజు ఉంది.
ఓకే, సన్కట్ కూడా బాగుంది.
ఆవు కూడా బ్రీడు.
నాలుగైతే సమానం ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు వెనకాల సన్కట్ అయితే మనకు అట్టర్ చూడండి. ఇది అంటే డెలివరీ సమయం అని చెప్పండి అన్న ఒక మాట.
ఇంకొక 1 వీక్ ఉండొచ్చు అన్న, 1 వీక్ అటు ఇటు ఉంటుంది. 1 వీక్ లోపలనే.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ఏంటంటే మనకి ఇది HF cross.
హెచ్ఎఫ్ క్రాసే అన్న, Full breed అయితే కాదు, క్రాసే, 70% cross.
Okay, cross. Okay, 70% cross ఉంది.
ఆవు తినడం తాగడం కూడా బాగా రఫ్ ఉంది, మంచి తరపు.
అదే ముంగల చూపిస్తారండి.
చూడండి అన్న.
చూడండి, ప్రజెంట్ అయితే మనకి ఇది మనకు ప్రజెంట్ అయితే దీనికి ధర కావాలంటే ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ 75,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే స్టార్టింగ్ నుంచి. అండ్ లాస్ట్ వరకు అయితే 1,20,000 వరకు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఏంటంటే మీకు కూడా ధరలు కావాలంటే ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి. అండ్ కొంచెం ముందుకు వెళ్ళిపోనా, ఇంకా అడ్రస్ చూడండి. ఓకే, దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి. 75,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకే, నా రెండవ కథ చెప్పనా?
అన్న, ఈ ఆవు వచ్చేసి 6 పళ్ళతో ఉంది.
6 పళ్ళతో ఉంది. బ్రీడ్ అన్న క్రాసా బ్రీడా?
బ్రీడ్ క్రాసే అన్న, క్రాస్ బ్రీడే, Full breed కాదు, క్రాస్ బ్రీడే.
Cross. Okay, cross. Okay, cross breed మనకు.
ఈనడానికి ఇంకొక 1 వీక్ అటు ఇటే ఉంటుంది, ఒక 3-4 డేస్ ఉంటుంది.
ఓకే, డెలివరీకి. ఓకే, డెలివరీకి 1 వీక్ ఉంటుంది ఫ్రెండ్స్.
3-4 డేస్ డెలివరీకి 1 వీక్ ఉంటుంది.
సన్కట్ మాత్రం జబర్దస్త్ చూడొచ్చు మనకైతే.
హే,
4 ఛానల్ అయితే సమానం అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఏంటంటే మిల్కింగ్ ఎంతవరకు చెప్పినాను అక్కడ?
8 నుంచి 10 వరకు ఇవ్వాలన్న. వాళ్ళ రైతులు ఏంది ఆవు ఓనర్ మాత్రం 10 పైన చెప్పిండు.
ఓకే అన్న, మన రైతుల వరకు ఎంతవరకు పెట్టుకోవచ్చు?
మనకైతే దీని అంచనా బట్టి మన రైతుల వరకు 8 నుంచి 10 మధ్యలో పెట్టుకోవచ్చు అన్న.
8 నుంచి 10 మధ్యలో.
8 లీటర్లు కన్ను మూసుకొని ఇస్తుంది.
ఓకే, ఇప్పుడు ఏంటంటే గట్టిగా మెయింటైన్ చేసి ఎంతవరకు ఇచ్చి ఆవు
10 కూడా ఇవ్వచ్చు అన్న, 8 అయితే పక్క.
మన రైతుల వరకు?
మన రైతులు 8 అయితే పక్క.
ఫ్రెండ్స్ మన రైతుల వరకు 8.
సన్కట్ కూడా మంచి పర్ఫెక్ట్ ఉంది చూడన్న.
అవును చూడొచ్చు, మనకి సన్కట్ కాదు జబర్దస్త్ మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. అవును, కొంచెం ఆగన్నా, మనకు చూడండి ఇంకా లెటర్ చూడండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది మనకైతే ఇది ఇప్పుడు ఏంటంటే రెండో అయితే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ మీకు వచ్చేసి దీని ధర కూడా ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ప్రైస్ వచ్చేసి మనకైతే 75,000 నుంచి ఉన్నాయి ఫ్రెండ్ మనకి చూడొచ్చు. ఇంకా శనక చూడండి, జబర్ నెంబర్ అని ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా మనకైతే మనకు మూడవ దగ్గర అయితే ఉంది ప్రజెంట్ అయితే. అన్న మన తాన మన గ్యారంటీ ఉంటుంది అన్న ఒక మాట. ఇప్పుడు పాలిషాలో పాలు చెక్ చేసుకోవచ్చా?
అన్న, పాలు ఇచ్చే వాళ్ళకి పాలు చెక్ చేసుకోవచ్చు.
ఓకే,
ఈయన వాళ్ళకి మాత్రం అంజాద మీదే చెప్తాం మనం, మేము కూడా ఆవును బట్టి కెపాసిటీ బట్టి చెప్తాం.
చెప్పండి అన్న. ఓకే
ఈయన వాళ్ళకైతే పాలు చెక్ చేసుకొని కూడా తీసుకుపోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఏంటంటే నార్మల్గా ఇప్పుడు సన్లు కానీ ఏమైనా దూరం అంటే తీసుకుపోయిన తర్వాత ఏమైనా ఫెయిల్ కానీ అవుతుంది కదా అన్న, దానికి ఏమైనా?
ఓకే, సన్ను ఫెయిల్ అయినా గుడ్లమ్మాయి వచ్చినా దానికల్లా గ్యారంటీ ఇస్తాం మనం.
ఓకే ఓకే ఓకే, అంటే అంటే ఆవు ఇక్కడ తీసుకొచ్చి దాని దగ్గర ఇంకో ఆవుని ఇస్తారు అనమాట.
ఆవుకు ఆవు రీప్లేస్ చేస్తాం. దాని ప్లేస్లో ఇంకో ఆవును సెలెక్ట్ చేసుకొని ఏ దాంట్లో దానికే ఉంటుంది.
ఓకే ఓకే
ఒకవేళ సన్ను ఫెయిల్ అయిందనుకో, చిన్న ఆవును ఫస్ట్ తీసుకొని సన్ను ఫెయిల్ అయితే పెద్ద ఆవును తీసుకుంటే దాని రేట్ దానికే ఉంటుంది.
ఓకే, అంతే.
ఎక్స్చేంజ్ అయితే చేస్తాం, ఎక్స్చేంజ్ అయితే చేస్తాం.
ఓకే, మనకి చూడొచ్చు పాలు ఇచ్చే వాళ్ళకైతే పాలు 2 పూటలు సెట్ చేసుకోవచ్చు అంటారు మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఏంటంటే అన్న మనకి ఇది ఏం రేట్ అన్న మనకి వచ్చేసి?
అన్న ఇది హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న, ఇది బ్రీడ్.
హెచ్ఎఫ్ బ్రీడ్ మనకి. ఓకే, ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది 6 పళ్ళతో ఉందన్న. ఇది కూడా
6 పళ్ళతో ఉంది అంటే మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇంకా అట్లా చూపిస్తానండి. ఓకే, శనకట్టు మాత్రం 4 అయితే సమానం ఉన్నాయి ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అందాడ మనకు దీని అయితే పాలు మిల్కింగ్ మన రైతుల వరకు చెప్పండి అన్న ఒక మాట.
9 లీటర్ల వరకు వెళ్ళాలన్న. ఇది బ్రీడ్ కాబట్టి 9-10 వరకు వెళ్ళాలి ఒక పూటకి.
పూటకి. ఓకే,
ఒక రోజుకి వచ్చేసి నీకు 18-19 లీటర్లు ఇస్తాను ఈజీగా.
తీసుకోవచ్చు.
ఒక 18-19 ఇస్తుంది బ్రీడ్, ఆవు బ్రీడ్ కాబట్టి.
ఏంటంటే ఇప్పుడు మన రైతుల వెంటనే సరిగ్గా ఉంటుందన్న ఒక మాట.
అన్న ఎంత మెయింటైన్ చేయకుండా కనీసం 7-8 తక్కువ అయితే ఇయ్యదన్న ఒక పూటకి.
7 నుంచి 8 వరకు.
7 నుంచి 8 తక్కువ అయితే ఇయ్యదు.
ఓకే, బ్రీడ్.
ఎందుకంటే బ్రీడ్ ఆవు, దాన్ని మెయింటైన్ చేస్తే 10 కూడా ఇవ్వాలి.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే మనకు సెకండ్ ఇతా.
సెకండ్ ఇస్తుంటాను
ఓకే, మనకు వచ్చేసి మనకి ఇది డెలివరీ సమయం చెప్తారా అన్న?
1 వీక్ లోపలనే ఉంటాయన్న మ్యాక్సిమం.
ఒక వారం రోజులు.
మన దానికి వచ్చే ప్రతి ఒక్క ఆవు ఒక 3 నుంచి 4 రోజులు లేదా 1 వీక్ అంతే, అంతకుమించి ఎక్కువ లేట్ ఉన్నాయన్న.
అవును ఫ్రెండ్స్, ఇక 3 రోజుల నుంచి 7 రోజుల మధ్యలో అయితే ఈయన ఆవులు అయితే ఉంటాయంట మనకి వచ్చేసి చూడొచ్చు మనకైతే. మన ఇంకా అడ్రస్ చూడండి. దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం అయితే నాలుగవ దగ్గర అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇది ఏం రేట్ అన్న ఇది?
అన్న ఇది జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్ అన్న, రెండు మిక్సింగ్ ఉన్నావు బోడిది.
ఓకే, రెండు మిక్సింగ్ ఉంది. ఓకే, బోడే అనమాట ఫ్రెండ్స్ మనకైతే. ఎన్ని పళ్ళ తోటి ఉంది అన్నది?
ఇది 6 పళ్ళతో ఉందన్న, 6 కడపళ్ళు వేస్తుంది ఇప్పుడు.
6 పళ్ళ తోటి ఉంది. ఇప్పుడు కడలు వేస్తుంది. ఇప్పుడు ఇంత 3 అవుతున్నా 2 అవుతుంది?
2 లేదా 3 ఉంటుంది, 2 లేదా 3, అంతకు ఎక్కువ అయితే లేదు
2 లేదా 3. ఓకే, మనకైతే ఇప్పుడు అంటే 6 పళ్ళతోటి మనకి ఇప్పుడు కడలు వేస్తుంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఏంటంటే మిల్కింగ్ ఎంతవరకు చెప్పారు అక్కడ
అన్న. ఇది 12 నుంచి 13 ఇవ్వాలన్న ఒక పూటకి.
పూటకి?
పూటకి 25 లీటర్లు అయితే కెపాసిటీ అన్నది ఇది ఒక రోజుకి.
ఓకే, అంటే 2 పూటలు కలిసి.
ఒక రోజుకి 25 లీటర్ల కెపాసిటీ ఆవుది.
ఓకే, మనకి చూడొచ్చు పొడుగు నరాలు చూడండి.
ఆవు కూడా మంచి సైజు ఉంది
ఓకే, మనకు శనకాడు మాత్రం ఇక్కడ చూసినారు మనకైతే శనకాడు మాత్రం 4 సమానం అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అందరు మనకు వచ్చేసి మీకు ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి. ఏంటంటే ఇంకా అట్టర్ చూపిస్తారండి చూడండి. దీని దగ్గర మనకు మన రైతుల వారికి ఎంత వరకు పెట్టుకోవచ్చు నార్మల్ మెయింటెనెన్స్?
అన్న. నార్మల్ మెయింటైన్ చేసినా 10కి తగ్గదు అన్న పూటకి, 10కి తగ్గదు, 10 పైనే ఇస్తుంది.
10. ఇంకా అట్టర్ చూడండి, అట్టర్ నెంబర్ 1 ఉంది మనకైతే చూడొచ్చు.
ఆవు కూడా ఫుల్ యాక్టివ్ ఉంది చూడన్న, ఫుల్ యాక్టివ్ ఉంది, రఫ్ ఉంది ఆవు కూడా.
అవును చూడొచ్చు. అవును, మనకు ప్రజెంట్ అయితే ఇది జెర్సీ అయితే 2 మిక్సింగ్ ఉంది.
మన వాతావరణం కూడా సింపుల్గా సెట్ అయిపోతుంది.
ఓకే,
జెర్సీ హెచ్ఎఫ్ రెండు మిక్సింగ్ ఉంది, మన వాతావరణం కూడా సెట్ అయిపోతుంది, ఆవు తొందరగా అయిపోతుంది
సెట్ అయిపోద్ది. ఓకే చూడొచ్చు. వెళ్ళిపో అన్న. ఇంకా అట్టర్ చూడండి. ఒక తేపనా?
అన్న. ఈ ఆవు వచ్చేసి 1,35,000 చెప్తున్నానా రేట్ చెప్తున్నా దీన్ని, ఎందుకంటే ఆవు చాలా పెద్దది.
ఓకే ఓకే ఓకే,
మినిమం 15 లీటర్ల కెపాసిటీ దీన్ని పూటకి.
పూటకి. ఓకే,
మెయింటైన్ చేసిన తర్వాత 15 లీటర్ కళ్ళు మూసుకొని ఇస్తుంది.
అంటే పూటకు వచ్చేసి
ఒక పూటకి 15 లీటర్లు ఈజీ ఇస్తుంది. ఆవు కూడా చాలా పెద్దది, బ్రీడ్ ఫుల్ బ్రీడ్ ఆవు.
చూడొచ్చు మనకైతే. ఓకే, ఇప్పుడు ఉందా
ఆవు అమ్మేసినాను ఆల్రెడీ, ఇది అమ్మేసినది.
అమ్మేసినావా? ఓకే, మనకి చూడొచ్చు మనకైతే ఆవు అయితే ఆల్రెడీ కొనుగోలు అయితే అయిపోయిందంట మనకైతే.
కొన్న వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు చూడండి.
అంటే ప్రజెంట్ ఎంత కొనుగోలు అయిపోయిందన్న?
1,18,000కు అమ్మేసినా.
1,18,000కి. చూడొచ్చు మనకైతే. ఇంకా అట్టర్ చూడండి. ఇప్పుడు ఇంతే 2 అవుతున్నా 3 అవుతున్నా ఫ్రెండ్స్ ఇక్కడ చూసినా మనకైతే.
థర్డ్ ఉంటాను ఇది, థర్డ్ లాక్టేషన్ ఉంటుంది
ఇప్పుడు ఏంటంటే థర్డ్ లొకేషన్ అవ్వండి మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే దీని అయితే మిల్కింగ్ అయితే గట్టిగా మెయింటైన్ చేసి ఒక 15 లీటర్ల మధ్యలో అయితే తీసుకోవచ్చు అంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే నార్మల్ మెయింటెనెన్స్ కి మన రైతులది ఇదైతే రైతులు అయితే కొనుగోలు అయితే చేసారు అనమాట మనకైతే. అలా అయితే అక్కడ చూపిస్తుంది. అది పొడుగు నరాలు చూడండి, వెనక చూడండి.
1,18,000 కొనుగోలు అయిపోయిందన్న.
అయిపోయిందన్న. రైతులు కొన్న రైతులు కూడా అక్కడే ఉన్నారు.
అక్కడ రైతులు అయితే అక్కడ ఉర్రు, వాళ్ళే కొనుగోలు చేసారు అనమాట. మనకైతే చూడొచ్చు. ఇది మనకు ఆరు పళ్ళ మీద ఇప్పుడు అయితే కడలు వేస్తుంటుంది మనకు చూడొచ్చు. అండ్ బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ అనమాట. క్రాస్ కదండి.
హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న, బ్రీడ్ అనేది బ్రీడ్ అవు
ఓకే, హెచ్ఎఫ్ అనమాట మనకైతే ఇది. ఓకే, తెలుగు అన్న. ఆరో ఒక చెప్పనా?
అన్న. ఇది గిరి క్రాస్ అన్న.
గ్రే క్రాస్. ఎన్ని పళ్ళతో ఉందన్న?
ప్రజెంట్ డెలివరీ అయింది. ప్రజెంట్ డెలివరీ అయింది.
డెలివరీ అయిపోయింది. ఎన్ని రోజులు అవుతుందన్న?
3 రోజులు అవుతుందన్న.
3 రోజులు అవుతుంది.
ఇప్పుడు 6.5 7 ఇస్తుందన్న ప్రజెంట్ జున్వాలు మురుపాలే.
3 రూపాయలు. ఓకే, ప్రజెంట్ వచ్చేసి దీని కూడా ఆరుతున్నా పోతున్నా?
మంచి దీని దూడ ఆరు దూడనా, దీని దూడ ఆరు దూడ ఉంది.
ఆరుతుంది. ఓకే, మనకి ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఇది ఎన్ని పళ్ళతో ఉంది? ఇప్పుడు డెలివరీ అయిపోయిందిగా.
6 పళ్ళతో ఉందన్న ఇది.
6 పళ్ళు. ఇప్పుడు డెలివరీ అయిపోయింది, సెకండ్ లాగా వచ్చింది.
సెకండ్ ఇత
ఓకే, సెకండ్ అయితే మనకు వచ్చేసి చూడొచ్చు. గ్రే క్రాస్ అంటే
మంచి పాలు అయితే 8 లీటర్ల పైన ఇవ్వచ్చు అన్న.
ఓకే
8 లీటర్లు కనీసం 8 ఇవ్వాలి
ఓకే, మనకి ఇప్పుడు మంచి మన రైతుల మంటే ఏమన్నా చెప్పగలుగుతానా?
అన్న. ఇది ఆవు తినడం తాగడం రఫ్ ఉంది.
ఓకే
ఎవరు తీసుకున్నా కనీసం 7 లీటర్లు తక్కువ అయితే ఇయ్యదు, 7 పైనే ఇస్తుంది
ఫ్రెండ్స్, మనకైతే ఇది తిరిగి కూడా మేస్తా అనమాట. ఆవు చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది ఇంకా లెటర్ చూపిస్తారండి. కనకాలు కూడా చూడండి, పొద్దుగాల డ్రాప్ లేకుండా పాలు అయితే తీసేసారండి మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఇప్పుడు అందాడ మనకు మంచి పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చానా?
అన్న. మంచి పాలు మినిమం 7 నుంచి 8, 8.5, 9 వరకు కూడా ఇవ్వచ్చు అన్న.
9 వరకు.
కనీసం 7, 8 మధ్యలో అయితే ఇస్తాను
ఇప్పుడు ఏంటంటే ఇది ఇస్తాయి, కాకపోతే మన చేతిలో మెయింటెనెన్స్ అది మనం.
అన్న. దానికి ఎట్లుంటా అంటే మెయింటైన్ చేసే వాళ్ళని బట్టి ఒక లీటర్ తగ్గుతాయి పెరుగుతాయి.
అవును
ఈ నువ్వు 1,00,000 రూపాయలు పెట్టి ఆవులు తీసుకుపోయి ఒక చెట్టు కట్టేసి పాలు ఇయ్యదు.
అవును
దాని దగ్గర మెయింటైన్ చేస్తేనే పాలు ఇస్తుంది ఏదైనా సరే.
అవును అవును, మన చేతిలో ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే అది మనకేంటంటే మన చేతులు ఉంది పాలు ఎంతగానో తీయాలంటే మన చేతులతో తీయాలి.
అంటే మనం తీసుకుపోవడమే కాదు, దాని దగ్గర మెయింటైన్ చేస్తే కూడా ఇస్తుంది పాలు
ఎందుకంటే మనం ఎంత గట్టిగా మెయింటెనెన్స్ చేస్తే అన్ని పాలు తీయొచ్చు మనకైతే చూడొచ్చు. అంటే మన దాని పికప్ ఎంత ఉందో దాని నుంచి అది ఇస్తా అనమాట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ఇక్కడ మనకి 75,000 నుంచి అయితే ఉన్నాయి మనకైతే ప్రైస్ వచ్చేసి. ఓకే చూడొచ్చు. ఎనిమిదో ఒక చెప్పనా?
అన్న. ఇది పాలపళ్ళతో ఉంది. ఇది పాలపళ్ళతో ఉంది.
పాల పళ్ళతో ఉంది.
ఇది 2 పండ్లు ఉంది.
ఓకే, అది 2 పళ్ళు ఉంది.
ఇది 2 పండ్లు ఉంది.
ఓకే, అంటే ఇది పాల పళ్ళు, అది 2 పళ్ళు.
ఇది 2 పండ్లు.
ఓకే, ఇది రెండు డెలివరీ అయిపోయిందా?
ఇది కాలేనా, 2 తినడానికి ఉంది. ఇది డెలివరీ చేయడానికి ఒక 1 వీక్ పడుతుంది.
ఓకే, 1 వీక్
అదొక 10 డేస్ అటు ఇటు ఉంటుంది అన్నది.
చూడొచ్చు మనకైతే. ఇది వెనకాల అట్ట కొంచెం ఇక్కడ దుబ్బన రైతులు చూస్తారు.
హే ఇది ఒక 1 వీక్ అటు ఇటు పడచ్చు. ఇదైతే
ఎంత అంటే అందడే మన పెట్ట అంటే చెప్పడానికి వస్తా పాలు.
ఇది పాలపళ్ళతో ఉన్నా సరే కనీసం 7, 8 దాకా ఇస్తాను పాలు ఆ బ్రీడ్, ఎందుకంటే బ్రీడ్ కాబట్టి.
ఈ బ్రీడ్ హెచ్ఎఫ్ కదన్నా? హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ బ్రీడ్ అన్నది.
ఓకే, మనకి చూడొచ్చు క్రాస్ అది అది చూపిస్తా మనకి.
ఇది క్రాస్. ఇది క్రాస్. ఇది 2 పాలతోటే ఉంది.
ఇంకా ఈ 2 పాలు ఉందా ఇది?
2 పాలు ఉంది. రెండు కూడా ఫస్ట్ లాక్టికేషన్, రెండు కూడా.
ఓకే, మనకి చూడొచ్చు. ఓకే, మనకి ఇంకా అట్లా చూడొచ్చు. మనకైతే రెండు రెండు పళ్ళతో అయితే ఉన్నారు మనకైతే. ఇది కొంచెం 10 డేస్ అయితే టైం పెట్టుకుని డెలివరీకి అయితే మనకి చూడొచ్చు. అవి కూడా సైజ్ ఉంది, బ్రీడ్ ఉంది మనకి వచ్చేసి. అండ్ మనకి ఇది అంటే దీని రేట్ కూడా అంత పెట్టుకోవచ్చా?
ఇస్తాను 8 వరకు ఇవ్వాలి పాలు అయితే.
ఓకే, మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడు దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తాను, నాకు అన్నకైతే కాల్ చేయండి మనకు వచ్చేసి. అండ్ ప్రజెంట్ అయితే ఓకే, పొడి చూడండి, రెండు రెండు పళ్ళతో అయితే ఉన్నాయంట మనకైతే.
హలో బండి మీద లేపలేని అవలకన్నా ఇది వీడియో చేస్తున్నా, మళ్ళీ చేస్తా వచ్చిన.
స్కూల్.